నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, చాలా మంది భక్తి భక్తి అంటారు. అసలు నిజంగా కాషాయ వస్త్రాలు వేసుకుంటే నిజంగా భక్తుడైపోతాడా దేవుడికి?
భక్తికి కాషాయానికి సంబంధం లేదండి. కాషాయం త్యాగానికి స్వరూపం అన్నమాట. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు కాషాయ రూపంలో ఉంటాడు, మళ్ళీ అస్తమిస్తున్నప్పుడు కూడా కాషాయం రూపంలో ఉంటాడు. కాబట్టి ఆ త్యాగ భావన ఎవరెవరికి ఉందో ఆ త్యా వాళ్ళ జీవితం అంతా త్యాగాన్ని చేసి సమాజం కోసం బ్రతుకుతారు. కాబట్టి సన్యాసి అనేవాళ్ళు కూడా కాషాయాన్ని ధరిస్తూ ఉంటారు. మనకు అది ఆచారంగా వచ్చింది. అది యాక్చువల్ సన్యాసం అంటే ఏది ఆశించిన వాడు, ఎవరిని ద్వేషించిన వాడు సన్యాసం అన్నమాట. అది ఎవరైనా అవ్వచ్చు, దానికి బట్టతో సంబంధం లేదండి.
కాషాయం అంటే బట్టతో సంబంధం లేకుండా భక్తి అనేది ఉంటుంది.
భక్తి.
సో అంటే మీరు మీరు మీ చిన్నప్పటి నుంచి మీరు వేద పాఠాలు నేర్చుకొని మీరు చిన్నప్పుడే దైవానికి అంకితం అయిపోయారా?
నాకు పూర్వజన్మ సుకృతం ఏదో ఉందనుకుంటానండి. నాకు చిన్నప్పటి నుంచి కాషాయం అంటే చాలా ఇష్టం అన్నమాట. కషాయం తాగితే జీవితం, శరీరం బాగుంటుంది. కాషాయం ఎందుకంటే త్యాగానికి స్వరూపాన్ని ఇంతకుముందే చెప్పాను కాబట్టి మా నాన్నగారిని నేను ఆదర్శంగా తీసుకున్నాను అనమాట. కాబట్టి ఆ కాషాయాన్ని ఆదర్శంగా తీసుకొని, కాషాయ జెండాని ఆదర్శంగా తీసుకొని, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే నాకు ముందు నుంచి చాలా ఇష్టం అనమాట. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని నేను ముందుకు సాగుతున్నాను.
అంటే ఎట్లాంటి ఎట్లాంటి మీరు తీసుకున్నారు? అంటే ఎట్లాంటి స్టెప్స్ తీసుకొని ముందుకు సాగుతున్నారు మీరు?
స్టెప్స్ ఎటువంటిది అంటే నాకు హిందుత్వం అంటే చాలా ఇష్టం అండి. ఆ హిందుత్వాన్ని కాపాడాలి, ఆ సనాతన వైదిక ధర్మాన్ని కాపాడాలి. హిందువులలో ఐక్యత లేకపోవడం వల్ల మనం చరిత్రలో ఓడిపోయామన్నమాట. చరిత్రలో మనం ఓడిపోయామంటే బయటి వాళ్ళ వాళ్ళ కారణం కాదు, మనలో ఐక్యత లేకపోవడం వల్లనే మనం చరిత్రలో ఓడిపోయాము. అది పునరావృతం కావద్దన్న ఒక భావనతోనే నాకు అది పూర్వజన్మ సుకృతం ఏమో తెలియదు కానీ నాకు చిన్నప్పటి నుంచి ఆ శివాజీ మహారాజ్ గారు అంటే నాకు ఇష్టం. ఆ పండరీనాథ్ పాండురంగడి యొక్క పండరీపూర్లో ఉన్న ఆలయ దర్శనం తర్వాత నా జీవితంలో ఒకటి దేశభక్తి కావండి, అది ఏదైనా కానీ నేను ఒక స్వయం సేవకుడిని అండి. కాబట్టి నాకు ఆ దేశభక్తిని.
అంటే మీరు అన్నారు కదా మీరు ఛత్రపతి శివాజీ గురుగారి అనుసరిస్తా అని చెప్పేసి, ఆ ఛత్రపతి శివాజీ గురుగారిలో ఉన్న ఏ అంశాన్ని మనకు ముందు పెడుతున్నారు మీరు?
ఛత్రపతి శివాజీలో ఉన్నది ధైర్యం అండి. మా నినాదమే ధైర్యం సర్వత్రా సాధన అనమాట. వీర శివాజీ అంటే వీరత్వం కావాలి అనమాట. ఆ ఒక కార్యకర్తలో కానివ్వండి, ఆ పోరాడిన ఒక శంభాజీ కానివ్వండి, చాలామంది ఒక తానాజీ కానివ్వండి, అలాంటి మహామహా వీరుల్ని అందరినీ పోగు చేసుకున్నారు ఆయన. అట్లా కుల మతాలకు అతీతంగా ఆ వీరత్వాన్ని అందరినీ పోగు చేసుకుని ఆయన పోరాడాడు. ఆ యొక్క పోరాటంని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలన్న ఒక భావనతోనే శివాజీ గారిని ఆదర్శంగా తీసుకొని గత నలభై సంవత్సరాలుగా నేను ఈ పని చేస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమంలో ముందు సాగుతున్నాను. హిందూ రాష్ట్ర నిర్మాణ దిశగా నా జీవితం అన్నమాట.
మీరు ఇందాక అన్నారు కదా, ఐ- ఐక్యత లేదు, ఐకమత్యం లేకపోవడం వలన ఇట్లా అయిపోతుంది. మీరు మీ చేసిన దాన్ని బట్టి ఎక్కడైనా చూసారా? మన అంటే మీరు చేశారా ప్రజలలో ఐక్యత తీసుకురావాలని చెప్పి మీరు పోరాడారా?
నేను గత నలభై సంవత్సరాలు కుల మతాలకు అతీతంగా బ్రతుకుతున్నానండి.
ఉమ్.
అందరినీ పోగు చేయాలని ఒక ఉద్దేశంతోనే భారతదేశం అంటే పర్యటన చేశాను. భారతదేశమే కాకుండా అటు భూటాన్ కానీ నేపాల్ కూడా వెళ్ళొచ్చాను. ఎందుకంటే ఆ రోజు శివాజీ సామ్రాజ్యంలో ఉన్నంటే వీరులు ఎక్కడైనా నాకు దొరుకుతారేమో, ఒక పది మంది కలిసి అయినా ఈ పోరాడితే ఈ దేశంలో మనం మన వంతు ఏం చేయగలుగుతాను, ఈ దేశం ఈ దేశం నాకేమి ఇచ్చిందన్న భావన కాకుండా ఈ దేశానికి నేనేమి ఇవ్వగలుగుతాను, నేనేం చేయగలుగుతాను ఒక భావనతోనే తిరుగుతున్నాను. గురువుల కృప వల్ల, తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల ఈ దేశ పర్యటన చేస్తున్నాను. నా జీవితంలో నేను రెండు పుస్తకాలు చదువుకున్నానండి. ఒకటి విష్ణు సహస్రనామం, రెండోది భగవద్గీత అండి. ఒక టాయిలెట్కి టూలెట్కి తేడా తెలియని వ్యక్తినండి నాకు.
ఉమ్.
అలాంటి వ్యక్తిని ఈరోజు మాట్లాడుతున్నాను అంటే ఒక గురు కృప అన్నమాట. ఆ గురు కృప లేనిదే మనది ఏం లేదు. మనిషి అన్నవాడికి ఒక గురి ఉండాలి, ఆ గురి చేరాలంటే ఒక గురువు కావాలన్నమాట. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అలాంటి దేశం గురు పరంపర ఉన్న దేశం భారతదేశం అన్నమాట. ఇక్కడ పుట్టాము అంటే ఒక ఛత్రపతి శివాజీ పుట్టిన దేశం ఇది, ఒక రాముడు పుట్టిన దేశము, ఒక కృష్ణుడు పుట్టిన దేశం, ఒక ఒక ఝాన్సీ రాణి పుట్టిన దేశంలో ప్రతి పౌరుడు ఒక శివాజీలాగా బ్రతకాలన్నమాట. ఆ శివాజీని స్ఫూర్తిగా చేసుకొని ముందుకు వెళ్తేనే రాబోయే రోజుల్లో భారతదేశం మిగులుతుందని ఒక విశ్వాసంతో నేను ముందు ప్రయాణం సాగుతుందండి. అది
ఇప్పుడు మీరు చెప్పారు కదా అనేక రాష్ట్రాలు దేశాలు తిరుగుతున్నా అని చెప్పేసి, మీకు ఎక్కడ తారసపడలేదా మరి ఛత్రపతి శివాజీ లాంటి ఒక వీరుడు, అంత ఫైట్ చేసే ఒక లక్షణాలు కలిగిన ఒక యువకుడు?
చాలామంది యువకులు కలిశారు, వాళ్ళతో నేను కలుస్తూ ఉన్నాను, వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నాం. అటు ఒరిస్సా కానివ్వండి, ఇటు మహారాష్ట్ర కానివ్వండి, ఇటు హైదరాబాద్లోనే అలాంటి వీరులు చాలామంది ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతా అంటుంది భగవద్గీత. శరీరానికి సావు ఉంది, ఆత్మకు సావు లేదు.
ఉమ్.
అలాంటి భారతదేశం అంట. అందుకే మనల్ని భారతీయులు అన్నారు. ఈ భారతీయులు అన్న భావన అందరిలో రావాలన్నమాట. ఈరోజు పొద్దున్న లేస్తే నీ ఊరేది, నా ఊరేది, నా గల్లియా నాది గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాషాయం ఎగరాలన్నమాట. అందరిలో ఆ హిందుత్వ భావన రావాలన్నమాట. ఆ భావన రావాలి అన్నప్పుడు ప్రతి మనిషి భగవద్గీతను చదవాలన్నమాట. ఎందుకంటే ఈ శరీరం వ్యామోహం పెట్టుకొని ప్రతివాడు భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే వాడికి సావు వస్తుందేమని. మహామహానుభావులు చరిత్రలో వచ్చారు, అందరూ మట్టిలో కలిసిపోయారు. రేపు మనం కూడా మా మట్టిలో కలిసిపోయే వాళ్ళమే.
అవును.
కానీ ఆ మట్టిలో కలిసిపోకుండా ఆ మట్టిలో పుట్టినందుకు ఆ భారతమాత ఒక సేవ చేయాలి, ఆ సనాతన వైదిక ధర్మాన్ని కాపాడాలని ఒక ఉద్దేశంతోనే నేను భారతదేశం అంతా పర్యటన చేస్తున్నాను. ప్రత్యేకించి ఆ యువకులలో మార్పు రావాలి. ఈరోజు యువకులంతా వ్యసనాలకు గురి అవుతున్నారు.
ఆడవాళ్ళు ఫ్యాషన్ పరువులు అయిపోయారు అనమాట, యువకులు వ్యసన పరువులు అయిపోయారు అనమాట. ఈ రెండింటి నుంచి బయటపడితే ఈ దేశం బాగుపడుతుంది. మనకు తల్లి బడి, రెండోది బడి, మూడోది గుడి, ఇది మూడు ఇంపార్టెంట్ అనమాట. భారతీయులు గుడిని ఆధారంగా చేసుకొని బ్రతికే వాళ్ళు అనమాట. అందుకే ఆ రోజులు అంతంత పెద్ద ఆలయాలు కట్టారు. కానీ ఈరోజు పెద్ద పెద్ద మాల్స్ కడుతున్నారు. దానివల్ల ఉపయోగం లేదనమాట. వస్తువులు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వదు అనమాట, వాస్తవం సుఖాన్ని ఇస్తుంది. ఆ వాస్తవాన్ని తెలుసుకున్న వాళ్ళు గురువులు కాబట్టి, మన పూర్వీకులు ఋషులు కాబట్టి, వాళ్ళకు అందించిన మార్గంలో మనము నడవాలన్న ఉద్దేశంతోనే నాకు పెద్ద చదువు లేదండి, కానీ గురువులు చెప్పేది నేను శ్రద్ధగా వినేవాడిని అనమాట. తింటే పశువుల విలువ పెరుగుతుందంట. ఆవుకు బాగా మేత పెట్టామనుకోండి దాని విలువ పెరుగుతుంది, వింటే మనుషుల విలువ పెరుగుతుంది. అందుకే శ్రద్ధగా గురువులు చెప్పింది గత నలభై సంవత్సరాలుగా నేను వింటూ వస్తున్నాను. నా చిన్నప్పుడు మీలాగా టీవీలో టీవీలు చూపెట్టుకునేవాడిని. టీవీలో మంచి విషయాలు వస్తాయి, చెడు విషయాలు వస్తాయి, మన మీద ఆధారపడి ఉంటుంది మనం ఏది చూడాలన్నది. శ్రీ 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 విద్యా ప్రకాశానంద గారి ప్రవచనాలు వచ్చేదండి, నేను దాన్ని శ్రద్ధగా వినేవాడిని. ఈరోజు కూడా ఆస్థా సంస్కారం రెండు ఛానల్ పెట్టుకొని గురువులు చెప్పింది వాళ్ళ భాగవతం కానివ్వండి, వాళ్ళు శ్రద్ధగా వింటుంటాను అనమాట. ఆ శ్రద్ధ నాలో వినే శ్రద్ధ ఉంది కాబట్టి నాలో ఆ భక్తి భక్తి ముక్తికి కారణం అంట. కాబట్టి దాన్ని రెండింటిని తెలుసుకుందామని నేను తిరుగుతూ ఉంటాను. ప్లస్ మంచి కార్యకర్తలు ఎవరున్నా మంచిదని తిరుగుతాను.